Parents, welcome back to JEE entrance advance examination అయిపోయింది. మరి అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే ఎంతమంది రాశారు, మరి కట్ ఆఫ్స్ ఏమైనా పెరుగుతాయా తగ్గుతాయా, మరి ఎంతమంది క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది, లాస్ట్ ఇయరు ఎంతమంది ఎగ్జామినేషన్ రాశారు, ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎంతమంది ఎగ్జామినేషన్ రాశారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది మనం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. అసలు ఇప్పుడు మరి సండే అయితే ఎగ్జామినేషన్ అయిపోయింది కదా, ఎంతమంది క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది, ఎంతమంది ఎగ్జామినేషన్ రాశారు అని ఒక డేటా అయితే అనాలిసిస్ చేద్దాం చిన్నగా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అన్అఫీషియల్గా ఐఐటి కాన్పూర్ నుంచి ఐఐటి కాన్పూర్ వాళ్ళు అయితే కండక్ట్ చేశారమ్మ ఈ సంవత్సరం. మరి ఐఐటి కాన్పూర్ వాళ్ళు they conducted the JEE Advanced 2025 examination. Last year అయితే మద్రాస్ కండక్ట్ చేశారు. మరి దానికి సంబంధించిన గర్ల్స్ అకౌంట్ 23 అమ్మాయిలు అయితే ఎక్కువ మంది రాశారు. 1.87 lakhs, 1.87 lakhs మంది రాశారని IIT Kanpur this year shows the data from IIT Kanpur organising institute of JEE Advanced this year. నిన్న రాసింది మరి 1.87 lakhs మంది స్టూడెంట్స్ అయితే రాశారంట. లాస్ట్ ఇయర్ ఎంతమంది రాశారు? ఈ సంవత్సరం 1.87, ఆల్రెడీ 1.9 అని చెప్పాను, 1.87 ఎంతమంది క్వాలిఫై అయ్యే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ఇది లాస్ట్ ఇయర్ డేటా, మన దగ్గర JEE advance last year data ఉంది. ఈ డేటా ప్రకారం ఎంతమంది క్వాలిఫై అవుతారు? ఈ లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం ఏంటంటే ఎగ్జామినేషన్కి లాస్ట్ ఇయర్ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్, ఈ సంవత్సరం రిజిస్టర్డ్ క్యాండిడేట్ 1.9 దాకా రిజిస్టర్ చేసుకున్నారు. 1,90,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 1,86,584 రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పుడు అపియర్డ్ ఇన్ బోత్ పేపర్స్ 1,87,000 అని ఐఐటి కాన్పూర్ వాళ్ళు అయితే చూపిస్తున్నారు. మరి ఇది న్యూస్ పేపర్లో మనకి ఆల్రెడీ వచ్చేసింది. న్యూస్లో 1.87 మంది, 1,87,000 మంది అయితే చూపించింది. 1,87,000 మంది ఎగ్జామినేషన్ మనకి సండే 18th అయితే రాయటం అయితే జరిగింది. మరి దీనిలో క్వాలిఫై అయ్యేది ఎంత అంటే ఇదే పర్సంటేజ్ ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ ఏంది 1,80,000 మందిలో 48,000 మంది స్టూడెంట్స్ అయితే క్వాలిఫై అయ్యారమ్మ. 48,000 మంది క్వాలిఫై అయ్యారు. వీళ్ళకి సీట్స్ 17,695 సీట్స్ అలోకేట్. ఈ సంవత్సరం సీట్స్ పెరిగే అవకాశం ఉంది. 18,000 చిల్లర నేను వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ 48 అంటే దీన్ని బట్టి అర్థం ఏమవుతుంది, 1,87,000, 1,87,000 అంటే ఇది 49,000కి 48,700 క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది కొద్దిగా ఒక 500 పెరిగే అవకాశం ఉంటుంది. అంటే 48,748, 48,000 48,748. మరి సీట్స్ అయితే ఇవే ఉంటే కొద్దిగా కాంపిటీషన్ పెరిగే అవకాశము ఉంది అనిపిస్తుంది దీన్ని బట్టి చూస్తే. మరి ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ ఇయర్ మేలు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ అమ్మాయిలు అయితే పెరుగుతున్నారమ్మ. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం మరి అమ్మాయిలు బాగానే పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ అపియర్డ్ అయిన అమ్మాయిలు 41,000 అమ్మాయిలు రాశారు లాస్ట్ ఇయర్. మరి ఈసారి ఈ కౌంటు పెరిగే అవకాశం ఉంది. ఇది ఫిమేల్ క్యాండిడేట్ కదా, అపియర్డ్ ఇన్ 4102. ఇది ఈ కంటే కొద్దిగా అమ్మాయిల్లో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే అసలు అమ్మాయిలకి అబ్బాయిలకి కట్ ఆఫ్ విషయంలో చాలా డిఫరెన్స్ ఉంది. ఈసారి అమ్మాయిలకి అమ్మాయిలకి కొంచెం కాంపిటీషన్ అయితే పెరిగే అవకాశం ఉంది. దీన్ని ఆలోచించండి కొంచెంగా. ఇది స్టూడెంట్స్, మరి కట్ ఆఫ్ ఈ విధంగా పెరిగే అవకాశం అంటే 48,740, ఒక 500 అయితే పెరుగుతుంది. ఒక 500 అట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 49,000 వేసుకోండి, రఫ్గా 49,000 మనకి పెరిగే అవకాశం ఉంది. కొద్దిగా మరి కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. దీన్ని బట్టి చూస్తే మనకి కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. JEE Main వీళ్ళకి JOSAA కౌన్సిలింగ్ 3వ తారీఖు నుంచి JOSAA స్టార్ట్ అవుతుందమ్మా. కాంపిటీషన్ పెరుగుతుంది. ఈసారి అబ్బాయిల్లో కూడా కొద్దిగా లిటిల్ బిట్ కాంపిటీషన్ పెరుగుతుంది. కాకపోతే దాన్ని పెద్దగా 500 1000 అంటే పెద్ద కాంపిటీషన్ ఏం కాదు. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన JOSAAకి 22వ తారీఖున అయితే కీ వచ్చేస్తుందమ్మా. 22ని 22nd అయితే కీ రావటం అయితే జరుగుతుంది. జూన్ 3 నుంచి 2వ తారీఖు నుంచి జూన్ 2వ తారీఖున రిజల్ట్స్ వస్తాయి. 3వ తారీఖుని మనకి JOSAA కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. All the best student. Thank you. Bye.